అసలు వీళ్ళు నీకెలా తెలుసు?
వాళ్ళకే నేను తెలుసంట.
ఎందుకు తెలవదు? ఇక్కడ వార్తలన్నీ మీ నాన్న మోసుకెళ్తారుగా. అను, నువ్వనుకున్నంత అమాయకులేం కాదు వాళ్ళు. నా మొహం మీదే తలుపులేసింది వాళ్ళమ్మ. నేను వ్యాపారం చేస్తానంటే పెట్టుబడిచ్చాడు భాను వాళ్ళ నాన్న. తన ఆస్తి తాకట్టు పెట్టి నన్ను డబ్బులు తీసుకోమన్నాడు. 2 ఏళ్లలో ఈ తాకట్టు విడిపించి నీ ఆస్తి నీకిచ్చేస్తానన్నయ్యా. తర్వాత నా దగ్గర డబ్బులు లేని టైంలో వచ్చి పీకల మీద కూర్చున్నాడు. సరే వెనక్కిచ్చేద్దామని వెళ్లేసరికి ఇలా అవుతుందని అనుకోలేదు వదినా. డబ్బు తెచ్చాను. నందు, దీన్ని ఇచ్చేసిరా. మేమేదో దారుణం చేసినట్టు చూసింది వాళ్ళమ్మ. అయినా ఇవన్నీ నీకెందుకు? జాగ్రత్త అంతే.
డాడీ, మావయ్య గురించి మమ్మీ చెప్పింది.
మీ మమ్మీ తనకు కావాల్సిందే గుర్తుపెట్టుకుంటుంది. తనే కాదు, మనుషులంతా అంతే. చేసిన తప్పులు మర్చిపోతారు, లేకపోతే బతకలేరు కదా. నాకు తెలిసినంత వరకు మీ అమ్మ తనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అప్పడిగింది.
నేను కంపెనీ పెట్టాలనుకుంటున్నానన్నయ్య. అప్పు కోసం బ్యాంకెళ్ళి ఎంతిస్తారంటే ఏం తాకట్టు పెడతావని అడుగుతున్నారు. నువ్వే హెల్ప్ చేయాలన్నయ్య. ఈ కంపెనీ నా డ్రీమ్.
ఏంటి బావా ఇది? ఎన్నిసార్లు ఇస్తారు? అయినా ఇది కంపెనీ పెట్టడానికి మీ పొలాలు తాకటేంటి?
ఈ ప్రాపర్టీ నా దగ్గర ఉంటే అలాగే ఉంటుంది. అదే దానికిస్తే బోల్డెంతమందికి భోజనం పెడుతుంది.
తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. మీ మావయ్య పోవడం మాత్రం నిజం. మీ అత్తయ్య వాళ్ళకి టైంకి డబ్బులు ఇవ్వలేదన్న కోపం ఉంది. మీ అమ్మకి వాళ్ళు అవమానించారన్న ఉక్రోషం ఉంది. ఇవి మనం మార్చలేమను, మర్చిపోవాలంతే.
ఎవరోదినా నీకు కాబోయే బాగున్నాడు.
బాగున్నాడా? దీనికి శేఖర్కి పెళ్ళైతే దీనికి మంచి జీవితం వస్తుంది. నేను నందుని చేసుకుంటే మా రెండు ఫ్యామిలీస్ కలుస్తాయి. ఈ ఆలోచన గొప్పదో కాదో నాకు తెలియదు, కానీ వెంటనే నచ్చేసింది. అంతే, ఎలాగైనా చేసేయాలి.
రే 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 రే, నా కోట్రా.
భాను, నువ్వు అడగకుండా నీకు కోత్తో పెళ్లి తప్పించాను. నేనడిగితే ఆ జిరాఫ్తో నా పెళ్లి తప్పిస్తావా?
వదినా, ఒక్క మాట.
కోట్ కావాలంటే అడిగి తీసుకెళ్ళచ్చు కదా. పండగ సీజన్ రా, నిన్నే కొలత తీసుకున్నాడు, అప్పుడే కుట్టివ్వడరా.
రా రా.
ఎక్కడికి?
రా.
అరే అరే, ఇది ఎక్కడికో లాక్కెళ్తాం చూడండి. అరే
రా.
బాను ఎక్కడ?
ఇదిగో ఇక్కడ. ఎంత హ్యాపీగా ఉందో చూడు.
హే అనసూయ,
ఎవరండి మీరు?
బాను.
నేను రాను.
రా.
అరే అరే,
హే ఏంటిది? వదులు.
ఏంటి చేయి పట్టుకున్నానా? నా భావన చేయి పట్టుకోవడం చూస్తే షాక్తో పోతావు.
ఏమండే?
అందుకే నేనే పట్టుకున్నాను మీ ఆరోగ్యం కోసం. లత ఆంటీ మమ్మీ ఫ్రెండ్ కోపంగా చూస్తోంది, చెప్పేస్తుందేమో.
ఒరే, దీన్ని మన ఊర్లో భయం అంటారు కదరా.
ఎంత పందెమైనా కాయచ్చండి, దీన్ని భయమనే అంటారు.
లత, ఏంటి ఆగిపోయావేంటి?
అది అంకుల్ కాదు.
అయితే అది కోపం కాదు.
ఈ సిచ్యువేషన్ చాలా ఎక్సైటింగ్ గా ఉంది.
అనసూయ, ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండకపోతే ఎప్పుడూ ఎక్సైటింగ్ గానే ఉంటుంది.
అర్థం కాలేదండి.
ఫర్ ఎగ్జాంపుల్, కాలేజీలో ఉండాల్సిన టైంలో సినిమాలో ఉన్నా,
శేఖర్తో ఉండాల్సిన టైంలో ఇద్దంతో ఉన్నా,
అంకుల్తో ఉండాల్సిన టైంలో ఆయనతో ఉన్నా ఆవిడకి చాలా ఎక్సైటింగ్ గాను మనకు ఎంతో ఎంటర్టైనింగ్ గాను ఉంటుంది.
మరి కాదండి.
లత, let's go.
వెళ్ళరండి.
ఇది కోపం అంటే.
ఇది నీరసం అంటే.
ఇదే అత్తంటే.
ఓకే కదా?
జరగండి.
రేయ్!
నా పేరు ప్రతాప్లే అమ్మా, మీది కలుపుడు కదా?
నీకెలా తెలుసు?
ఒకసారి మీ ఇంట్లో చూశాను నిన్ను.
నేనెప్పుడు చూడలేదు.
అంటే నీ చీకటిపడికి వచ్చాను, నువ్వు తొమ్మిడి పోను పాపమా.
మీది హైదరాబాదా?
మా బామ్మరిది బాలాజీ గారిని కలడానికి వచ్చినాను. శివరాత్రి రోజులు కదమ్మా, మాకు ఇది అన్సీజను, అందరూ మెలుగుతూ ఉంటారు కదా. మీ అన్నయ్యకు 400 ఇయ్యాలి, ఈసారి అగుపించినప్పుడు ఇచ్చేస్తానని చెప్పండి అమ్మా.
సరే
వెళ్ళొస్తాను సార్.
మంచి అన్న చేతులు ఖాళీ.
సెకండ్ ఇస్తారా? నీ బ్యాడ్ లక్. నా
పర్సు.
రేయ్! ప్రతాప్ నిన్నే.
ఏంటిదా?
సిగ్గులేదా? సిగ్గులేదు?
మాత్రం
చేస్తావా? సిగ్గులేదా?
సోతవాడు తాడి చెట్ల కాపా.
అసలు నువ్వు చెప్తాను.
ఏంటి పిల్ల నడుము గుట్ట కడుతుందా? సోతవాడు చంపేనట్టుకుంది. ఆపేస్. అబ్బో అబ్బో అబ్బో, ఎక్కడెక్కడ తగలేస్తాడు యాగమ్మ.
దొంగతనం చేస్తావా?
ఆగా.
ఏమండి ఏమండి ఏమండి, స్టిక్ అండి. ఏమండి?
ఏంటి బంగారు?
ఎవరు?
పల్లం నారాయణ, పల్లం వెంకన్న తమ్ముడు.
నాగవల్లికి నువ్వు ఇలా తిరుగుతున్నావో తెలిస్తే చచ్చిపోయింది బంగారం. ఆడాళ్ళ మనసు కష్టపెట్టకూడదు నాన్న.
పెళ్లి కానీ మీకు ఏం తెలుసండి ఆడపిల్లల మనసు గురించా?
ఎవరు చెప్పాడా నాకు పెళ్లి కాలేదని? నేనే వద్దనుకున్నా. మా అన్నయ్య ఫ్యామిలీ కోసం సింగిల్ గా మిగిలిపోయాను.
గురుగారు, జత బొమ్మలు మార్కెట్కి వెళ్తే కరెక్ట్ గా ఉన్నది అమ్ముడైపోద్ది, వంకరగా ఉందో మిగిలిపోద్ది.
నందుగారు
అంటేనే వంకరగా ఉన్న బొమ్మనా?
బొమ్మంటే మళ్ళీ ఆర్టిస్ట్ వేయాలి సార్. మిమ్మల్ని అప్రెంటిస్ గీసి వదిలేశాడు
సార్.
రే, నా గురించి ఏమనుకున్నారా? చిన్నప్పుడు నా కర్లింగ్ హెయిర్ చూసి ఊళ్ళో ఆడాళ్ళు పడి చచ్చిపోయేవాళ్ళు.
అది పడి పోయే వాళ్ళే తప్ప పక్కన ఉండే వాళ్ళు మిగలలేదు మీకు.
ఇచ్చుకోండిరా.
చాలమ్మా.
రెచ్చగొట్టద్దు బంగారు. గంట టైమి, ఇద్దరిని తెగ్గొడతా.
2 గంటలు ఇస్తాం, ఒక్కళ్ళని తెగ్గొట్టండి.
పిల్లలు చూపించి పడగొట్టేస్తాను.
అబ్బచ్చా.
హే,
ఎందుకు ఆవిడ నవ్వుతుంది?
ఒక పువ్వు ఎందుకు వికసిస్తుంది?
పువ్వులమ్మేవాడు కోసుకోవడానికి.
అందుకే అవలేదు మీకు.
ఏంటి?
పెళ్లి పెళ్లి పెళ్ళే.
ఇప్పుడేమవుతుంది?
One bone, two dogs, it's a dangerous game. నేడే చూడండి, don't miss.
ఏంట్రది? ఏంటి నీ పెళ్ళాలో ఫీల్ అయిపోతున్నావు?
Yes, she my wife.
గురువుగారు పంచి కోసం చెప్పలేదు కదా?
నాకు వీడు చూస్తుంటే భయం వేస్తుంది.
లత, నేనున్నాను కదా, ఇంకా లెక్కెడుతున్నావేంట్రా?
మొగుడు పెళ్ళాల మధ్య ఇంత కెమిస్ట్రీ ఉందంటే నమ్మలేకపోతున్నాను గురువుగారు.
అవునా? ఇప్పుడు నమ్ముతావు చూడు.
అమ్మా!
మీరేం కొనుక్కోకపోగా మాకు కూడా ఏం కొనిపెట్టరు.
ఈసారి వచ్చారమ్మా మీ అక్క పిన్న.
మా సెక్రటరీ.
ఊళ్ళో జనాలు ఇంకో షాప్కి వెళ్ళరేంటంటే మొత్తం అందరూ ఈ షాప్కి వచ్చేస్తున్నారా?
దరిద్రం దశావతారాలు ఎత్తితే మనిషి మాత్రం ఏం చేస్తాడ్రా?
అంతేలేండి.
నువ్వు ఇంటికి పోనీరా, చెప్తా ఇవాడి సంగతి.
సరే bye.
Bye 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 bye. Latha ఆంటీకి లవర్ ఉన్నాడు, మాట్లాడదు. బల్లం నారాయణకి పళ్ళు ఊడే, మాట్లాడలేడు. మరి మా గోపాల్ మాట్లాడకుండా ఎవరు ఆపుతారు? సారీ శేఖర్ గారు, మీరు వచ్చినట్టు నాకు తెలియదు. వీడేం వినట్లేదేంటి బాను? పడగొట్టేశావా? సైట్ కొడుతున్నాడు.
పోదినా, పాపం మంచోడు.